Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో B లెటర్తో స్టార్ట్ అయ్యే హిందూ baby boy names ఏంటో చూద్దాము. సో ఫ్రెండ్స్, తెలుగులో అక్షరాలు బా మరియు భా, సో ఇవైతే వస్తాయి. సో ఈ నేమ్స్ యొక్క మీనింగ్స్ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక ఫస్ట్ నేమ్ చూసినట్లయితే బిరాజ్. సో బిరాజ్కి మీనింగ్ అనేది చూసినట్లయితే మూన్. ఇక నెక్స్ట్ నేమ్ బిధాన్. బిధాన్కి మీనింగ్ ఏంటంటే నియమం లేదా రూల్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ భద్రాక్ష్. భద్రాక్షకి మీనింగ్ ఏంటంటే అ బ్యూటిఫుల్ ఫేస్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ బకుల్. బకుల్కి మీనింగ్ ఏంటంటే బ్యూటిఫుల్ ఫ్లవర్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ భవిష్. భవిష్కి మీనింగ్ ఏంటంటే ఫ్యూచర్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ భౌతిక్. భౌతిక్కి మీనింగ్ ఏంటంటే the feel అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ వరుణ్. వరుణ్కి మీనింగ్ ఏంటంటే the God of water అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ భావ్. భావ్కి మీనింగ్ ఏంటంటే గాడ్ శివ. ఇక నెక్స్ట్ నేమ్ భూవిక్. భూవిక్కి మీనింగ్ ఏంటంటే హెవెన్ అంటే స్వర్గం అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ భావిక్. భావిక్కి మీనింగ్ ఏంటంటే భవిష్యత్ యొక్క భక్తుడు అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ భావేష్. భావేష్కి మీనింగ్ ఏంటంటే గాడ్ శివ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ బేజుల్. బేజుల్కి మీనింగ్ ఏంటంటే ప్రొటెక్షన్ అని మీనింగ్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పిన నేమ్స్లో మీకు ఏం నేమ్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.